రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా 2024 ఫిబ్రవరి నెల 25వ తేదీ ఆదివారమున పూల ధరల గురించి తెలుసుకుందాం. సుగంధ్రాలు కిలో గరిష్ట ధర 90 రూపాయలు, కనిష్ట ధర 80 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో గరిష్ట ధర 33 రూపాయలు, కనిష్ట ధర 30 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో గరిష్ట ధర 33 రూపాయలు, కనిష్ట ధర 30 రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో గరిష్ట ధర 140 రూపాయలు, కనిష్ట ధర 130 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో గరిష్ట ధర 130 రూపాయలు, కనిష్ట ధర 120 రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో గరిష్ట ధర 100 రూపాయలు, కనిష్ట ధర 90 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో గరిష్ట ధర 100 రూపాయలు, కనిష్ట ధర 90 రూపాయలు. రోజాలు కిలో గరిష్ట ధర 80 రూపాయలు, కనిష్ట ధర 70 రూపాయలు. కలర్ మిక్స్ రోజాలు కిలో గరిష్ట ధర 100 రూపాయలు, కనిష్ట ధర 90 రూపాయలు. కాకడాలు కిలో గరిష్ట ధర 300 రూపాయలు, కనిష్ట ధర 280 రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
చూడప్ప చెండుమల్లి 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, ఎల్లో 15, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, ఎల్లో 15, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు. మునే ప్రశ్న. 60, 70, 70, 70, 70, 70, నీది కాదు. 70, 70, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.
4 రూపాయలు, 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 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు. ఎన్ని మూటల పైవా?
11.
8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు.